ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కె విజయభాస్కర్.
డిఆర్ఓ గారిని వెంటనే, డిఆర్ఓ గారిని వెంటనే, డిఆర్ఓ గారిని వెంటనే, ఏకసభ్య కమిషన్ చైర్మన్ ముందే జూదమాడుతున్న డిఆర్ఓ గారిని వెంటనే, ఏకసభ్య కమిషన్ చైర్మన్ ముందు జూదమాడుతున్న డిఆర్ఓ గారిని వెంటనే, ఏకసభ్య కమిషన్ ని నిర్లక్ష్యం చేస్తూ జూదమాడుతున్న డిఆర్ఓ గారిని వెంటనే, ఏకసభ్య కమిషన్ ని నిర్లక్ష్యం చేస్తూ జూదమాడుతున్న డిఆర్ఓ గారిని వెంటనే, జిల్లా అధికారుల ముందరే జూదమాడుతున్న డిఆర్ఓ గారిని వెంటనే. తెలుగు రాష్ట్రాల్లో అతి ముఖ్యమైన అంశంగా దళితులకు మధ్య ఎన్నో ఏళ్లుగా ఉన్నటువంటి వర్గీకరణ సమస్యపై రాష్ట్ర ప్రభుత్వం ఏకసభ్య కమిషన్ని నియమించడం జరిగింది. మరి ఏకసభ్య కమిషన్ అనేది నిన్నటి దినం అనంతపురం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ఎస్సీలకు సంబంధించిన అభిప్రాయాలు, సూచనలు ఇవ్వాలని చెప్పేసి ఈ జిల్లాకు వస్తే ఆ వినతులు స్వీకరించే క్రమంలో డిఆర్ఓ గారు చైర్మన్ గారి జిల్లా కలెక్టర్ సమక్షంలో వరుసలో కూర్చొని ఏకంగా తన సెల్ ఫోన్లో ఆన్లైన్ రమ్మీ ఆడడం అనేది చాలా సిగ్గుచేటు. మళ్ళీ ఇంత తీవ్రమైనటువంటి సమస్యపై అనేక రకాలుగా అనేక విధాలుగా దళితులకు సంబంధించిన వాళ్ళు, సంఘాలు, ఉద్యోగ సంఘాలకు సంబంధించిన నాయకులు, ఉద్యోగస్తులు వివిధ రకాలుగా వాళ్ళ అభిప్రాయ సూచనలు ఇవ్వడానికి ముందుకు వస్తే ఇవేవి నాకు పట్టవు, ఇది దళితుల సమస్య, దళితులు చూసుకుంటారు, నాకేం అవసరం, నేను డిఆర్ఓని అనే రకమైనటువంటి అహంకార పూరితంగా డిఆర్ఓ అనంతపురం డిఆర్ఓ మలోలా గారు ఒక జిల్లా కలెక్టరు, ఎస్సీ ఏకసభ్య కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రా గారి సమక్షంలో ఎస్పీ గారు వరుసలో కూర్చొని ఆయన జూదమాడుతూ అంటే పేకాట ఆడుతూ విలాసవంతంగా లేకుంటే అది ఒక జూదగాడిగా మారిపోయే విధంగా ఆయన ప్రవర్తించడం అనేది చాలా బాధాకరంగా మాకు అనిపిస్తుంది. మరి ఇదంతా జరగడానికి కారణం ఏమంటే మొదటి నుంచి కూడా డిఆర్ఓ గారు ఇది దళితులు అంటే ఎస్సీ ఎస్టీలు అంటే ఒక చిన్న చూపు హేళనలో భాగంగానే నిన్నటి దినం అలా ప్రవర్తించినారని చెప్పేసి మాకు అర్థమవుతుంది. మరి ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ గారి కానీ లేకుంటే రాష్ట్ర ప్రభుత్వం నియమించినటువంటి ఏకసభ్య కమిషన్ చైర్మన్ రాజీవ్ రంజన్ మిశ్రా గారు కానీ ఈ డిఆర్ఓ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. మరి అలాగే అతని మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేయాలని చెప్పేసి మేము దళిత గిరిజన సంఘాల జేఏసీ సమతా సైనిక్ దళ ఆధ్వర్యంలో ఇప్పుడు జాయింట్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏది ఏమైనప్పటికీ అనంతపురం డిఆర్ఓ మలోలా గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. ఆ పేరుతో కాలయాపన చేసి దీన్ని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తే మాత్రం చూస్తూ ఊరుకునే ప్రసక్తే లేదని చెప్పేసి మేము తెలియజేయడం జరుగుతుంది. మరి జేసీ గారు కూడా సానుకూలంగా స్పందించి జిల్లా కలెక్టర్ గారు మేము విచారణ చేపడతాం, తగు చర్యలు తీసుకుంటామంటున్నారు. తగు చర్యలు తీసుకోవడానికి ఇదేమి ఒక దీనికి ఒక కమిటీ వేసి దీన్ని ఏదో ఇంకా సుదీర్ఘంగా ఎక్స్పర్ట్తో విచారించాల్సినంత అవసరం అంతకన్నా లేదు. బహిరంగంగానే సోషల్ మీడియాలో కానీ లేకుంటే ఎలక్ట్రానిక్ ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియాలో సైతం ఇదంతా వైరల్ అవుతుంది. ఆయన ఆడుతున్నటువంటి జూదం పేకాట బహిరంగంగా కనిపిస్తుంది కాబట్టి డిఆర్ఓ గారిని వెంటనే సస్పెండ్ చేయాలి. అలాగే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేయాలనే రెండు డిమాండ్లతో ఈరోజు జాయింట్ కలెక్టర్కి వినతి పత్రం ఇచ్చాము. దీంట్లో ఏమాత్రం అలసత్వం, నిర్లక్ష్యం, కాలయాపన చేస్తే మాత్రం వివిధగా అంటే వేరే రకంలో ఈ అధికారులకి అతన్ని కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నట్లుగా మేము అర్థం చేసుకొని అనేక అన్ని కుల ప్రజా సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి ఈ డిఆర్ఓ గారిని సస్పెండ్ చేసి అట్రాసిటీ కేసు నమోదు చేసేంత వరకు పోరాడతామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. జై భీమ్.